నమస్కారం. మన జన్మజాతక చక్రంలో సంపద, స్థిరత్వం, ధనం ఎలా వస్తుందో తెలుసుకోవాలంటే రెండవ భావం మాత్రమే కాదు, మీ జన్మ నక్షత్రం కూడా చాలా కీలకం. ఎందుకంటే కొన్ని నక్షత్రాలు సహజంగానే సంపదను ఆకర్షించే శక్తిని కలిగి ఉంటాయి. ఇవాళ మనం అలాంటి ఏడు అత్యంత ధన సంపత్తి కారకంగా ఉండే లక్షణాల నక్షత్రాల గురించి తెలుసుకుందాం. మొదటిది పుష్యమి నక్షత్రం. శనిగ్రహ ప్రభావం వలన క్రమశిక్షణ, బాధ్యతతో ఎదుగుదల ఉంటుంది వీరికి. నిదానంగా ఉంటుంది కానీ స్థిరమైన సంపదను కూడబెట్టే శక్తిని ఇస్తుంది. రెండవది రోహిణీ నక్షత్రం. రోహిణీ నక్షత్రం అంటే సౌభాగ్యం, సృజనాత్మకతకు ప్రతీక. ఈ నక్షత్రం వారు వ్యాపారంలో, కళలలో ఆర్థికంగా బలంగా నిలుస్తారు. మూడవది హస్త నక్షత్రం. హస్త అంటే సృజనాత్మకత, కృషి. ఇలాంటి వారు కళాత్మకతతో లేదా చేతి వృత్తుల ద్వారా ఆర్థికంగా బాగా సంపాదిస్తారు. నాలుగవది పూర్వ ఫాల్గుణి. ఈ పుబ్బ నక్షత్రం వారు వారికి Shukruని అనుగ్రహం వలన విలాసం, సౌభాగ్యం, సృజనాత్మకత పొందుతారు. ఇలాంటి వారికి లగ్జరీ లైఫ్, ఫినాన్షియల్ సక్సెస్ సహజంగా వస్తుంది. ఐదవ నక్షత్రం ఉత్తర ఫాల్గుని నక్షత్రం. ఉత్తర వారికి సూర్యుని దయతో నాయకత్వ గుణాలు అలవడతాయి. ఈ నక్షత్రం వారు తమ స్వంత కృషితో ఉన్నత స్థానాలుకి ఎదిగి ధనవంతులు అవడం మాత్రం ఖాయం. ఆరవ నక్షత్రం మఘా నక్షత్రం. ఈ మఘ నక్షత్ర శక్తి అధికారం, గౌరవాన్ని ఇస్తుంది. ఇలాంటి వారు ఉన్నత పదవుల్లో ఉండి జీవితంలో సుఖ సంపదను అనుభవిస్తారు. ఏడవది రేవతి నక్షత్రం. Budh ని మేధస్సు, సంభాషణ ప్రతిభ వీరి బలం. ఈ నక్షత్రం వారు తెలివితో వచ్చిన అవకాశాలని పుణికిపుచ్చుకుని సంపదగా మలుస్తారు. ఈ ఏడు నక్షత్రాల్లో మీరు పుట్టారా? తప్పక కామెంట్ చేయండి.